ఈరోజు చెట్లు పెడదామని చెప్పేసి ఉద్దేశం. నేను ఇక్కడికి వచ్చి మూడు సంవత్సరాలు అయింది. ఏదైనా ఒక చెట్టు పెట్టి కొన్ని రోజులు దీన్ని మంచిగా పోషించి పెద్ద చేయాలి, మన ఇక్కడికి వెళ్ళిపోయినా కానీ చెట్టు పెట్టినా అంటే ఒక పేరు ఉండాలని చెప్పేసి ఆ ఉద్దేశంతో నాకెందుకో మొన్న నైట్ కలలు అనిపించింది. పెడదామని ఉద్దేశం కొద్దీ మొన్న భద్రన్న మేము చెట్లు కొనుకొచ్చినాం. కొనుకొచ్చి గౌరవ పెద్దలకు సార్ చెట్టు పెట్టడానికి రావాలని చెప్పేసినాం. వచ్చిర్రు, సంతోషం, చెట్టు కూడా పెట్టేసినాం. ఈ చెట్టు కూడా పోషించే బాధ్యత కూడా మాదే. డి గారు పదే పదే చెప్తున్నారు, పెట్టుడు ముఖ్యం కాదు, వాళ్ళు వాటిని పోషించడం కూడా ముఖ్యం అంటే సరే సరే అని ఆ బాధ్యత మేము తీసుకుంటున్నాం. కాకపోతే పెద్ద బాధ్యత ఏంటంటే సార్, మాకు క్యాటిల్ గార్డ్ అనేది ఆ గేట్ ముందు పెట్టేస్తే కానీ ఒక్క ఆవు కూడా రాదు. ఆ వచ్చడానికి భయపడతాయి. చెట్లు కూడా మేము రక్షించినట్టు అవుతాం, చెట్లు కరెక్ట్ ఉంటాయి. ఫస్ట్ మీరు ఆ క్యాటిల్ గార్డ్ అయితే ఏర్పాటు చేయండి సార్, మిగతా కార్యక్రమం మేము చూసుకుంటాం.
ఇక్కడ మన కాంపౌండ్ ఆవరణలో చెట్లు పెట్టే కార్యక్రమానికి మేము పిలవగానే విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినాము.
మామూలుగా అంతా అయిపోయినాక పిలుస్తుర్రు.
ఎస్సీ గారు, డిఈటి గారు, అదేవిధంగా ఏడి డి గారు, ఏడీలు, మరి సభ్యులందరికీ ఈ సందర్భంగా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, మరి చెట్లు పెట్టే కార్యక్రమంలో చెట్లు ఎంత ముఖ్యమో అనేది మనకు తెలుసు. మరి అంతేకాకుండా అన్ని పండ్ల చెట్లు పెట్టే పెట్టినాము. ఎందుకంటే మనం బయట కొనుక్కోకుండా మనమే ఇక్కడనే కాసిన కాయలను మనం తెంపుకొని మనం చేసుకోవచ్చు.
సబ్ డివిజన్ ఆవరణలో మన ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ వాళ్ళ ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమం పెట్టారు. అందరూ కూడా ఇది ఇలా చేయడం చాలా మంచిది. మనకు స్టాఫ్ అందరిని ఇనిషియేట్ చేసుకొని చేసిన వాళ్ళందరికీ స్పెషల్గా అభినందిస్తున్నాను.